అందరికీ నమస్కారం. పెసర దోశ నేను ఇంట్లో ఏ విధంగా వేస్తాననేది ఈ వీడియోలో క్లియర్గా చెప్పబోతున్నాను. మా ఇంట్లో ఈ పెసర దోశ తిన్న మా వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు చాలా బాగుంది టేస్ట్ అని చెప్పేసి అంటారు. అదే ఈరోజు మీకు క్లియర్గా చూపించబోతున్నాను. పెసలు నానబెట్టి తినటం వల్ల హై ప్రోటీన్ కూడాను, చాలా మంచిది మన హెల్త్కి. నేను చూపించే విధంగా ఒకసారి చేయండి. పెనం కంటుకోవడం కానీ దోశ రాలేదు అనే సమస్య కానీ ఏమి ఉండదన్నమాట. చాలా నీట్గా వస్తుంది. మనం పలచగా వేసుకుంటే క్రిస్పీగా ఉంటుంది దోశ. కొంచెం లావుగా వేసుకుంటే దోశ మెత్తగా వస్తుంది, స్మూత్గా ఉంటుంది, టేస్ట్ కూడా కమ్మగా ఉంటుంది. పిండి రుబ్బేటప్పుడు జీలకర్ర, అల్లం, ఉప్పు కలిపి రుబ్బేసుకుంటాను అనమాట. దోశ వేసిన తర్వాత ఆనియన్స్, పచ్చిమిర్చి, కొత్తిమీర వేసుకోవాలి. ఈ విధంగా వేసుకుంటే చాలా టేస్ట్ వస్తుంది దోశ. అల్లం, జీలకర్ర పిండిలో వేసి రుబ్బడం ద్వారా మంచి టేస్ట్ ఉంటుంది. ఆనియన్స్ కొంచెం పచ్చిగా ఉన్నప్పుడే దోశ మీద వేసేసేయాలి. పచ్చిమిర్చి వేసి ఇలా అదిమితే రెండో వైపు తిప్పేసరికి ఆ దోశకు మంచిగా అంటుకొని లైట్గా రోస్ట్ అయ్యి టేస్ట్ బాగుంటుంది దోశ. ఒకవైపు దోశ కాల్చి రెండో వైపు కాల్చకపోతే కొంచెం పచ్చిగా అనిపిస్తుంది అనమాట. ఈ విధంగా కాలిస్తే పచ్చిదనం లేకుండా మంచిగా ఉంటుంది టేస్ట్. దోశ చూస్తేనే అర్థమవుతుంది, చాలా మెత్తగా స్మూత్గా వచ్చింది. కొంచెం పలచగా వేసుకుంటే క్రిస్పీగా కమ్మగా ఉంటుంది టేస్ట్ కూడా. పెసరట్టు ఉప్మా చేస్తే మాత్రం ప్లెయిన్గా వేస్తాను. ప్లెయిన్గా వేసి దాని మీద ఉప్మా పెట్టేసి ఇంకా చట్నీతో నంచుకోవటమే. చూడండి ఎంత బాగా వచ్చిందో దోశ. పెసర దోశ వేసేటప్పుడు చాలామందికి కంప్లైంట్ కొంచెం గట్టిగా వచ్చేస్తుందని, లేకపోతే ముద్ద ముద్దగా ఉంటుందండి. ఆ రెండు విధాలుగా ఉంటుందన్నమాట. మీరు దోశ చూసారు కదా ఎలా ఉందో. ఈ విధంగా రావాలంటే ఆ పిండి నేను ఏ విధంగా తయారు చేస్తానో చూసేయండి. పెసర దోశల కోసం ముప్పావు కప్పు వరకు పెసలు తీసుకోవాలి. రెండు మూడు సార్లు మంచిగా కడిగేసి మంచినీళ్ళు వేసి నానబెట్టేసేయాలి. నైటే నానబెట్టుకోవాలి. ముప్పావు కప్పు పెసలకి అరకప్పు వరకు రైస్ తీసుకోవాలి. లావు బియ్యం తీసుకుంటే బాగుంటుంది. ఇవి కూడా రెండు మూడు సార్లు మంచిగా కడిగి కొన్ని మెంతులు, ఒక స్పూన్ వరకు మెంతులు వేసి నానబెట్టేసేయాలి. నైటే ఈ రెండు సోక్ చేసి పెట్టుకోవాలి. నైట్ అంతా ఈ రెండు నానిన తర్వాత మనం మార్నింగ్ లేచిన వెంటనే టీ పెట్టుకునే టైంలో ఒక గంట ముందు, రుబ్బే గంట ముందు సగ్గుబియ్యం నానబెట్టుకోవాలి. పావు కప్పు వరకు సగ్గుబియ్యం తీసుకున్నాను. అవి ఒకసారి కడిగేసి మంచినీళ్ళు వేసి నానబెట్టేసేయాలి. సగ్గుబియ్యం గంట నానబెట్టడం వల్ల మనం దోశ వేసేటప్పుడు చాలా పలచగా వస్తుంది, క్రిస్పీగా వస్తుంది. ముందైతే రైస్ వేసి మెత్తగా వచ్చే వరకు రుబ్బేసుకోవాలి. తర్వాత ఈ సగ్గుబియ్యం వేసుకోవాలి. ఇవి కూడా కొంచెం కొంచెం నీళ్ళు వేసుకుంటూ చాలా మెత్తగా అయిపోవాలన్నమాట. ఈ రెండు పెసలైతే రెండు వాయిలుగా వేసాను. ఇందులో కొన్ని పెసలు వేసి మిక్సీకి వేసేసాను. మెత్తగా నలిగిన తర్వాత వేరే బౌల్లోకి తీసుకున్న తర్వాత ఇంకొక వాయి పెసల్లో జీలకర్ర, ఉప్పు, అల్లం వేసి రుబ్బేసాను అనమాట. పెసలు వేసిన తర్వాత చాలా ఫాస్ట్గా నలిగిపోతుంది.
పిండి నలిగిన తర్వాత మనం చూసుకుంటే ఈ విధంగా రావాలన్నమాట. రెండో వైపు కూడా రుబ్బేసుకున్న తర్వాత వాటర్ కొంచెం పడతాయా లేదా చూసుకుని కొన్ని వేసుకొని బాగా బీట్ చేస్తూ కలపాలి. రెండో వాయి వేసేటప్పుడు అందులోనే జీలకర్ర ఒక స్పూను, చిన్న అల్లం ముక్క, రెండు అంగుళం అల్లం ముక్క కట్ చేసి వేసాను. సాల్ట్ కూడా మొత్తం పిండికి సరిపోయే విధంగా సాల్ట్ వేసేసా. వేసి మెత్తగా పేస్ట్ చేసేసేయాలి. వాటర్ ఎన్ని పడతాయో చూసుకొని మనకు దోశ వేసుకోవడానికి కరెక్ట్గా ఏ విధంగా వస్తుంది అనేది చూసుకోవాలన్నమాట. చూసుకుని ఆ విధంగా వాటర్ వేసుకుంటూ రుబ్బేసుకోవాలి. రుబ్బిన తర్వాత పిండి అంతా కలిసే విధంగా టూ మినిట్స్ పాటు కొంచెం బీట్ చేస్తున్నట్టు కలపాలి. కలిపి ఒక హాఫ్ అన్ అవర్ పక్కకు పెట్టేసిన తర్వాత దోశ వేసుకుంటే పర్ఫెక్ట్గా నీట్గా వచ్చేస్తుంది దోశ. ఇందులో వేసే ఇంగ్రీడియంట్స్ అన్నీ మన ఇంట్లో ఉన్నవే. హెల్దీ వేలో ఏ విధంగా తయారు చేయాలి, ఎలా చేసుకుంటే బాగుంటుంది అనేది క్లియర్గా చెప్పానని అయితే అనుకుంటున్నాను. నేను చెప్పే ప్రాసెస్ మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. పెద్ద వీడియోలకు చాలామంది లైకులు చేయట్లేదు, చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. లైక్ చేస్తే ఇంకో నలుగురికి చూపిస్తుంది అనమాట ఈ వీడియో, నాకు ఆ విధంగా ఉపయోగపడుతుంది. ఒక వీడియో చేయాలంటే మూడు రోజులు పని ప్రాసెస్ ఉంటుంది, రెండు మూడు గంటలు పని ఉంటుంది అనమాట. ఓవరాల్గా చూసుకుంటే ఒక మూడు గంటలన్నా టైం పడుతుంది ఈ వీడియోకి. ఇలాంటి కొన్ని వీడియోలు ఇంకా నేను చేయాలనుకుంటే వీడియోకి లైక్ చేయండి. మీ వాళ్ళకి ఎవరికైనా ఉపయోగపడుతుందేమో వాళ్ళకి షేర్ చేయండి. నేను చూపించే క్వాంటిటీ అయితే ఇద్దరు మనుషులకి రెండు పూట్ల టిఫిన్ అయ్యే విధంగా చేశాను అనమాట. మార్నింగ్ రెండు దోశలు వేసి చట్నీతో ఈ విధంగా ఆనియన్స్, పచ్చిమిర్చి, కొత్తిమీర వేసి మార్నింగ్ రెండు రెండు దోశలు తిన్నాం. నైట్కి అయితే కొంచెం ఉప్మా చేశాను. ఒక దోశ అందులో కొంచెం ఉప్మా పెట్టి చట్నీతో తినేసాం. రెండు పూటల టిఫిన్ వచ్చిందనమాట ఈ కొంచెం క్వాంటిటీయే. వంట చేసేటప్పుడు కొంచెం డిఫరెంట్గా మనం కొంచెం ఆలోచన ఉంటే చాలు. మళ్ళీ సేమ్ దోశ నైట్ కాకుండా కొంచెం ఉప్మా చేసాం అనుకోండి, అదొక వెరైటీ అయిపోతుంది. ఇష్టంగా కూడా తింటారు. మనకు కూడా ఎక్కువ పని ఉండదు. నేను మెయిన్ వంట చేసేటప్పుడు అస్సలు హైరాణ పడిపోను. చాలా సింపుల్గా కూల్గా చేసుకెళ్ళిపోతాను. అదే మా వాళ్ళందరికీ చాలా బాగా నచ్చుతుంది. పెద్ద కష్టమేం కాదు వంట చేయడం. కొంచెం ఇష్టపడ్డామంటే మాత్రం చాలా ఈజీ అయిపోతుంది వంట. లాస్ట్ టైం మా పెద్దోడు, మా పెద్ద తమ్ముడు కిషోర్ వచ్చేటప్పుడు పెసరట్టు ఉప్మా చేశాను. భలే కూల్గా చేసావు అక్క పెసరట్టు ఉప్మా ఎంత ఉదయాన్నే అన్నాడు. కూల్గా ఏముందిరా అంటే కొంచెం పని ఎక్కువ కదా ఇది అంటాడు. పని ఏమి లేదు, ఏముంది సింపులే కదా అని చెప్పేసి అన్న. చాలా ఇష్టంగా తిన్నారు. నేను చేసిన పెసర దోశ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి. మీ వాళ్ళకి ఎవరికైనా ఉపయోగపడుతుందో వాళ్ళకి షేర్ చేయండి. మరో మంచి వీడియోతో మేము ముందుకు వస్తాం.